Sukravaram roju maniplant daggara uppu nititho ఈ విధంగా చేస్తే గనక మీ ఇంట్లో కనక వర్షం కురవడం ఖాయం. ఆ laxmidevi ananda thandavamto మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మిమ్మల్ని ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. మన అందరికీ తెలిసిందే మనీప్lant ఎంత పవిత్రమైనదో. మనీ ప్లాంట్ని మన ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పెంచుకుంటూ ఉంటాము. కానీ మనీప్lant vadda చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్లే ఆ laxmidevi అనుగ్రహం అనేది కలగదు. అలాంటప్పుడు మనీప్lant అంత అపోహ అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ సహజంగా మనీ ప్లాంటే కాదు, మన ఇళ్లల్లో ఏ చెట్లను పెంచుకున్నా సరే మనకి ఆనందాన్ని, శ్రేయస్సుని కలిగిస్తూ ఉంటాయి. అందులో కొన్ని ముఖ్యమైన చెట్లు సంపదను అధికంగా పెంచుతూ ఉంటాయి, మన అదృష్టాన్ని మారుస్తూ ఉంటాయి. మనకు ఎన్నడూ జరగని అద్భుతాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. మనీ ప్లాంట్ని సరి అయిన దిశలో చిన్న చిన్న నియమాలను పాటిస్తూ పెంచడం వల్ల మనకు అదృష్టం అనేది కలుగుతుంది. మనీ ప్లాంట్ని ఎప్పుడూ కూడా గుబురుగా పెంచడానికి ప్రయత్నించవద్దు. మనీ ప్లాంట్ని తీగలాగా పారే విధంగా పెంచాలి. అప్పుడే మన ఇంట్లో సంపద అనేది పెరుగుతూ వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. మనీ ప్లాంట్ని మట్టిలో పెంచవచ్చు, కానీ నేలకు అంటే భూమిలో మాత్రం పెంచకూడదు అని శాస్త్రం చెబుతుంది. మనీ ప్లాంట్ని ఒక మట్టి కుండలో లేదా మట్టి పాత్రలో మట్టిని వేసి పెంచవచ్చు, కానీ మనీ ప్లాంట్ని నేలకు తగిలే విధంగా మాత్రం పెంచకూడదు అంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. అలానే నేలకు తగిలే విధంగా అంటే నేలలో మనం మనీ ప్లాంట్ని పెంచినప్పుడు కొంత ప్రతికూల శక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది విడుదలవుతుంది అంటున్నారు పురోహితులు. అందుకే మనీ ప్లాంట్ని ఎప్పుడూ కూడా కుండీలో కానీ కుండలో కానీ పెంచాలి అని చెబుతున్నారు. మనీప్lant అనేది నీటిలో కూడా పెరుగుతుంది. మనీ ప్లాంట్ని ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. మనీ ప్లాంట్కి ఎల్లో కలర్ అంటే పసుపు పచ్చ రంగు ఆకులను ఎప్పటికప్పుడు తీసివేస్తూ ఉండాలి. మనీప్lant దగ్గర అంటే చుట్టుపక్కల ఎటువంటి చెత్తా చెదారం లేకుండా చూసుకోవాలి. మనీప్lant దగ్గర గొడవలు పడడం కానీ, పెద్దగా అరవడం కానీ, లేదా అనవసరమైన వాటికి అవసరం లేని మాటలు మాట్లాడడం అంటే ఏదైనా చెడు మాటలు మాట్లాడడం, చెడుగా ప్రవర్తించడం వంటివి చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా మనీ ప్లాంట్ని ఎప్పుడూ కూడా ఈశాన్యం దిక్కున పెంచవద్దు, వాయువ్య దిక్కున అస్సలు పెంచవద్దు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈశాన్యం దిక్కున వాయువ్య దిక్కున అనేది మనీ ప్లాంట్కి సరి అయిన ప్రదేశం కాదు అంటున్నాయి శాస్త్రాలు. మరి మనీ ప్లాంట్ని పెంచడానికి సరి అయిన దిశ ఏది అంటే ఆగ్నేయ దిశ.
మనీ ప్లాంట్ని ఎప్పుడూ కూడా ఆగ్నేయ దిశలోనే ఉంచి పెంచడం వల్ల మన సంపద శ్రేయస్సు పెరుగుతుంది అంటున్నారు. ఆగ్నేయ దిశ అనేది గణపతి స్థానంగా పరిగణించబడింది. ఇక ఈ మనీ ప్లాంట్ని ఆగ్నేయ దిశలో పెంచడం వల్ల లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహంతో మన ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అంటున్నాయి శాస్త్రాలు. అలానే uppu కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనది. అది కూడా దొడ్డుప్పు. laxmidevi ప్రదంగా భావిస్తూ ఉంటాము దొడ్డుప్పుని. ఈ దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. laxmidevi కూడా క్షీరసాగర మదనం జరిగిన తర్వాత సముద్రం నుండి ఉద్భవించింది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఈ దొడ్డుప్పుతో maniplant దగ్గర ఏం చేయాలో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇలా చేస్తే మీ సంపద అనేది అంతకంత పెరుగుతూ వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. మరి దొడ్డుప్పుతో ఏం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. దొడ్డుప్పుకి శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. పరిహార శాస్త్రంలో దొడ్డుప్పుని ఉపయోగించి ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు అని పరిహార శాస్త్రంలో తెలుపబడినది. మరి ఈ దొడ్డుప్పుతో మనం maniplant దగ్గర ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికోసం అని మనకు ఒక స్పూను, జస్ట్ టీ స్పూన్ అంతా ఉప్పు ఉంటే సరిపోతుంది. అందులో నుండి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఉప్పుని ఉపయోగించవలసి ఉంటుంది. అయితే ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. ఆ గాజు గ్లాసులో హాఫ్ టీ స్పూన్ అంత దొడ్డుప్పుని వేయాలి. అందులో చాలా శుభ్రమైనటువంటి నీరుని పోయాలి. అలా పోసిన దానిని అంటే ఉప్పుని కరిగే విధంగా ముందు స్పూన్తో కలుపుకోవాలి. అలా ఉప్పుని కరిగించుకున్న తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి ఉదయం 6 గంటల లోపు మన విండోర్ వద్ద పెట్టాలి. ఈ పరిహారం ఉదయం 6 గంటల లోపు మాత్రమే చేయాలి. ఎందుకంటే అప్పుడు మాత్రమే సూర్యకిరణాలు అనేవి పడుతూ ఉంటవి. అప్పుడు హోరా సమయం అని ఉంటుంది. సూర్యుడు అప్పుడప్పుడే ఉదయిస్తున్నటువంటి కిరణాలు అనేవి ఈ దొడ్డుప్పు నీటిపైన పడాలి. అలా అప్పుడప్పుడే ఉదయిస్తున్నటువంటి సూర్యకిరణాలు తాకిన ఈ ఉప్పు నీరు చాలా పవిత్రంగా మారిపోతుంది. అలా మారినటువంటి ఈ ఉప్పు నీరుని maniplant పైన పోస్తూ ఉండాలి. ఇలా Sukravaram రోజు ఉదయం 6 గంటలకి చెయ్యాలి. ఇలా చేయడం వల్ల మన సంపద అనేది అంతకంత పెరుగుతూ ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. గాజు నీటిలో దొడ్డుప్పుని కలిపి శుభ్రమైన వాటర్లో ఆ ఉప్పుని కరిగించి ఆ ఉప్పుకి అప్పుడప్పుడే ఉదయిస్తున్నటువంటి సూర్యకిరణాలు తగిలే విధంగా ఉంచి అలా సూర్యకిరణాలు తగిలిన వెంటనే ఆ నీటిని తీసుకుని maniplant పైన పోస్తూ ఉండాలి. అలా మొక్కలు ఆకులు అన్నింటికీ కూడా తగిలే విధంగా ఆ నీటిని ఒక స్పూన్తో కానీ లేదా గ్లాస్తో అయినా పర్వాలేదు, మొక్కలు అంటే ఆకులకి అలానే మొక్క మొదట్లో కూడా పోస్తూ ఉండాలి. అలా పోయడం వల్ల సంపద అనేది బాగా పెరుగుతుంది. laxmidevi మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అనడంలో సందేహమే లేదు అని శాస్త్రం చెబుతుంది.
దొడ్డుప్పు లక్ష్మీప్రదమైనది, maniplant కూడా లక్ష్మీప్రదమైనది. గుర్తుంచుకోండి, ఈ పరిహారం మీరు చేసేటప్పుడు ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఆ maniplant మొక్క అనేది ఆగ్నేయ దిశలో ఉందా లేదా అని ఒకసారి చూసుకోండి. ఆగ్నేయ దిశలో ఉంటే మాత్రమే మీరు ఎన్ని పరిహారాలు చేసినా ఫలిస్తాయి. కానీ ఆగ్నేయ దిశలో లేకుండా ఇతర ఏ దిశలో ఉన్నా సరే మీరు చేసిన ప్రయత్నాలు అలానే పరిహారాలు ఫలించవు. అలానే maniplant మీరు ఇంట్లో పెట్టుకున్నా కూడా ఎలాంటి యూజ్ అనేది ఉండదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని maniplant అనేది సరి అయిన దిశలో ఉందా లేదా అని చూసుకొని ఇలా పరిహారాలు చేస్తూ ఉండాలి. దొడ్డుప్పు nititho ఈ పరిహారం చేయడం వల్ల ఖచ్చితంగా laxmidevi తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనీ ప్లాంటుని ఇలా ఈ నియమాలతో మీరు పెంచినట్టు అయితే, ఈ దిశలో మీరు ఉంచినట్టు అయితే మీ ఇంట్లో ఖచ్చితంగా సిరుల వర్షం కురుస్తుంది. అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుంది. దొడ్డుప్పు అనేది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఆర్థిక సమస్యలను ఇట్టే తొలగించగల అద్భుత శక్తిని కలిగి ఉన్న ఈ దొడ్డుప్పుతో maniplant దగ్గర ఇలా Sukravaram రోజు ఉదయం 6 గంటలకి చేయడం వల్ల మీ సమస్య నుండి బయటపడి laxmidevi యొక్క పూర్తి అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.